Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే 2 అండి. 25 days ఛానల్స్లో డే 2 అండి. డే 2 వెయిట్ చేసే ముందు అసలు భాగ్య నిన్న ఏం డైట్ చేసిందా అనేది చూద్దాం. నేను ఫుడ్ డైట్ అనేది ఏందనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటని చూద్దాం రండి. Morning breakfast as usual nuts అండి. Pumpkin, watermelon, flakes, black grapes, ఇంకా అలాగే 2 డేట్స్ అండి. వీటితో పాటు ఈరోజు అయితే నేను పెసరట్టు తీసుకుంటానండి. ఒక చిన్న పెసరట్టు, అలాగే టమాటా చట్నీ మాట. అందులోకి చాలా ఆయిల్ తక్కువ వేసి చేశానండి చట్నీ కానీ పెసరట్టు కానీ. సో ఇదండి ఈరోజు బ్రేక్ఫాస్ట్. అలాగే లంచ్కి ఏం తింటున్నాను, అలాగే డిన్నర్కి ఏం తింటున్నాను అని కూడా నేను అప్డేట్ చేస్తాను. మళ్ళీ మనం లంచ్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా అండి. ఇప్పుడు వచ్చేసి లంచ్కి వచ్చేసి పరోటా తీసుకుంటున్నాను ఒకటి పరోటా, అలాగే టమాటా చట్నీ చేశాను మార్నింగ్ అది, ఇంకా బాయిల్డ్ ఎగ్ అండి. ఈ రోజుకి ఇదే అండి లంచ్ మెను. ఇంకా డిన్నర్కి స్నాక్స్కి ఏం తింటున్నాను కూడా అప్డేట్ చేస్తాను. మళ్ళీ మన డిన్నర్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. ఈవినింగ్ స్నాక్స్ కమ్ ఎర్లీ dinner అనమాట. ఈ రోజు వచ్చేసి కార్న్ తీసుకుంటున్నాం, ఉడకబెట్టిన కార్న్ అనమాట. అలాగే యాజ్ యూజువల్ పడుకున్నప్పుడు అయితే గ్రీన్ టీ తాగేసి పడుకుంటున్నామండి. ఇదే అండి ఈరోజు ఫుడ్ డైట్. సో ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం, పెరిగామా తగ్గామా అన్నది.
ఫుడ్ డైట్ చూసారు కదండి. ఆబ్వియస్లీ ఆమెకు కొంచెం డిస్టర్బ్ కూడా ఉంది. లేట్ నైట్ స్లీప్ సరిగ్గా లేదంట, నిద్ర పట్టలేదంట నైట్, దానివల్ల డిస్టర్బ్డ్ అయిందంట. సో కళ్ళు కూడా చూసారు కదా, డిఫరెంట్గా ఉన్నాయి ఆమెకి. సో చూద్దాం. నిన్న అయితే డే 1లో 88.8 ఉండే, ఈరోజు ఎంత ఉందో చూద్దాం. ఎక్కువ భాగ్య ఎక్కినావా? సో ఈరోజు భాగ్య వెయిట్ వచ్చేసి 89.25 ఉందండి. సో అరౌండ్ 450 గ్రామ్స్ అనేది పెరిగింది because of the sleep లేకపోవడం వల్ల 450 గ్రామ్స్ అనేది పెరిగింది. రేపు చూద్దాం, రేపు అబ్జర్వ్ చేసి నిద్ర సరే మెయిన్ అయితే నిద్ర అనేది, ఫుడ్ బాగానే మంచిగా ఫుడ్ డైట్ అనేది చేయాలి. సరే friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.